హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to PSR Vantillu. ఈరోజు నేను ఎంతో హెల్దీ అయిన చిన్న ఉసిరికాయలతోటి రోటి పచ్చడి టేస్టీగా అండ్ సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోతో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాము. ఇక్కడ నేను 150 గ్రాములు చిన్న ఉసిరికాయలను తీసుకున్నాను. ఇవి తినే ఉసిరికాయలు అని కూడా అంటారు. వీటిని నీట్గా వాష్ చేసి రెడీ చేసి ఉంచాను. ఇప్పుడు వీటిని వీడియోలో చూపిస్తున్నట్లుగా చాకుతోటి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నప్పుడు సీడ్స్ వస్తాయి. వీటిని తీసివేసి మొత్తాన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉప్పు కారం చల్లుకొని పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ డైరెక్ట్గా ఇలా తింటారు, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇప్పుడు ఈ విధంగా మొత్తాన్ని కట్ చేసి రెడీ చేసి ఉంచాను. స్టవ్ పైన ఒక బాణలి ఉంచి స్టవ్ ఆన్ చేసి దానిలోకి ఒక స్పూను ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కగానే ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక పావు టీ స్పూను మెంతులని యాడ్ చేసుకోవాలి. అలాగే దానిలోకి ఒక స్పూను జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. కలుపుతూ ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే మనం తీసుకున్న ఉసిరికాయ ముక్కలకి సరిపడా 4-5 పచ్చిమిర్చిని, 2-3 ఎండుమిరపకాయలను కూడా తుంచుకొని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండూ కలిపినందువల్ల పచ్చడి బాగుంటుంది టేస్టు. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఒక పెద్ద పండు టమోటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని కొంచెం సేపు టమోటాని కలుపుతూ మగ్గించుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత చిన్న ఉసిరికాయంత చింతపండుని కడిగి దానిలోకి వేసుకోవాలి. చింతపండు టమోటాలని వేసినందువల్ల ఉసిరికాయ రోటి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మొత్తం కలుపుతూ కొంచెం మగ్గించుకోవాలి. అంతా బాగా మగ్గింది. ఫైనల్గా మనం కట్ చేసి ఉంచుకున్న ఉసిరికాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. దానిలోకి ఒక స్పూను పసుపుని యాడ్ చేసుకోవాలి. ఉసిరికాయ ముక్కలైతే మగ్గనవసరం లేదు. ఒక 2 మినిట్స్ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది మొత్తం బాగా కలిసింది. ఇప్పుడు అంతా బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దించి చల్లారనివ్వాలి. ఈ మొత్తాన్ని కూడా ఒక మిక్సీ జారు తీసుకొని చల్లారిన ఈ ఉసిరికాయ మిశ్రమాన్ని దానిలోకి యాడ్ చేసుకోవాలి. ఇది రోలు అవైలబుల్లో ఉన్న వాళ్ళైతే రోటిలో నూరుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిక్సీలో చూపిస్తున్నాను. అలాగే దానిలోకి 4-5 వెల్లుల్లి రెమ్మలని చితక్కొట్టి యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని కోర్సుగా మిక్సీ వేసుకోవాలి. పచ్చడి రోట్లో నూరినట్టు చాలా చక్కగా వచ్చింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకొని జస్ట్ ఒక్కసారి మిక్సీ ఆన్ చేసి ఆపితే మొత్తం కలిసి బాగా రెడీ అవుతుంది. ఇప్పుడు పచ్చడంతా రెడీ అయింది. దీనికి ఇప్పుడు తాళింపు ప్రిపేర్ చేసుకోవాలి. తాళింపు కోసం ముందుగా మనము ఉసిరికాయలు వేయించుకున్న బాణలిని స్టవ్ పైన ఉంచి స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని దానిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కగానే ఒక టేబుల్ స్పూన్ తాళింపు గింజలను యాడ్ చేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే ఒక ఎండుమిరపకాయను తుంచుకొని యాడ్ చేసుకొని 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని తాలింపు మొత్తం కలుపుతూ ఫ్రై అవ్వగానే ఒక స్పూను ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పచ్చడిని తాళింపులోకి యాడ్ చేసుకొని ఈ పచ్చడంతా కూడా తాళింపులోకి బాగా కలిసేలాగా చూసుకోవాలి.
ఎంతో టేస్టీ అయిన ఉసిరికాయ, చిన్న ఉసిరికాయ రోటి పచ్చడి రెడీ అయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇది వేడివేడి అన్నంలోకి కొంచెం పచ్చడి పెట్టుకొని నెయ్యి వేసుకొని తిన్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకే కాదు, టిఫిన్ ఐటమ్స్లో కూడా చాలా బాగుంటుంది. అందరికీ బాగా నచ్చుతుంది. మనం తడి ఎక్కడా తగలనివ్వలేదు కాబట్టి 2-3 డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే 1 వీక్ వరకు కూడా ఉంటుంది. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.